Hi friends, welcome to UFJ Coaching Centre Nalgonda. So చాలా మంది అగ్నివీర్ ఆర్మీకి అప్లికేషన్ అయితే చేశారు. ఇప్పటికీ మనకి అప్లికేషన్స్ డేట్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. కొంతమంది మిస్టేక్స్ అయితే చేశారు. సో మిస్టేక్ చేసింది ఇప్పుడు మనకి ఎటువంటి అవకాశం అయితే లేదు మనం చేంజెస్ చేసుకోవడానికి. సో ఇది ఏమైనప్పటికీ తర్వాత నేను దాని గురించి కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మిస్టేక్ చేస్తే కూడా మనం ఎలా దానికి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా నేను కూడా వీలైనంత వరకు ఛాన్సెస్ ఉంటే నేను దాన్ని కూడా సొల్యూషన్ అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి మనకి లాస్ట్ టైం నోటిఫికేషన్ ఏదైతే ఉందో లాస్ట్ టైంకి మినిమం 140 కట్ ఆఫ్ వచ్చినా కానీ జాబ్ అయితే వచ్చేసింది. ఎలా అంటే మనకి first list, second list, third list, fourth list ఇలా లిస్టుల పైన లిస్టులో ఒక మంచిగా రిలీజ్ చేసి మనకి ఎక్కువ మందికి తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు వేకెన్సీ ఎక్కువగా తీసుకున్నారు. సో ఈసారి కూడా మనకి వేకెన్సీ ఎక్కువగానే ఉంటుంది. బట్ ఇక్కడ తెలుగు మీడియంలో కట్ ఆఫ్ పెట్టడము అండ్ నెగిటివ్ మార్కింగ్ మనకి ఎక్కడ మెన్షన్ చేయకపోవడం ద్వారా నెగిటివ్ కూడా లేదని చెప్పేసి మనం డిసైడ్ అవ్వడం అండ్ ఇంకోటి నార్మలైజేషన్ కూడా తీసుకురావడము, ఇలా కొన్ని చేంజెస్ అయితే జరిగాయి కదా, మీకు కూడా తెలిసిందే. అంటే సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎటువంటి చేంజెస్ ఏం లేదు. సో ఇలా తెలుగులో పెట్టడము, నెగిటివ్ మార్కింగ్ మనం మెన్షన్ చేయకపోవడము అండ్ తర్వాత నార్మలైజేషన్ ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. కాబట్టి మనం ఈసారి ఆన్సర్ కి కూడా మార్క్ షీట్ కూడా మనం వస్తుందని రెస్పాన్స్ షీట్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చూద్దాం ఆ తర్వాత. అయితే ఈసారి స్కోర్ చేయడానికి మనం మినిమం ఒక 160 వరకు మనం కట్ ఆఫ్ గా మనం ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. 160 మార్కులకు మనం ఫిక్స్ కావాల్సి ఉంటుంది. అంటే ఎగ్జామినేషన్ లో 50 క్వశ్చన్స్ కి గాను 30 నుంచి 35 క్వశ్చన్స్ ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. మనం 100% క్వశ్చన్స్ కరెక్ట్ అయిపోయి అటెంప్ట్ చేస్తే గ్రౌండ్ లో మనము ఏ బోర్డు కనుక మనం సెలెక్ట్ అయిపోయినట్లయితే మనము ఈజీగా మనం గట్టెక్కడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పవచ్చేది ఏంటంటే మీరు ఇప్పటి నుంచి ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి. మనకి యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ మీకు స్పెషల్ బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి, రెగ్యులర్ క్లాసెస్, ఈవెన్ సండే అయినా కానీ మీకు అయితే క్లాసెస్ అయితే రన్ అవుతూనే ఉంటున్నాయి, అక్కడ డౌట్ ఏం లేదు. సో మీరు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఒక్క 2 మంత్స్ అంతే, 2 మంత్స్ ఓపిక పట్టితే మంచిగా ప్రాపర్గా మార్నింగ్ లేచి నైట్ వరకు మనం కొద్దిగా ఎఫర్ట్స్ పెడితే ఈజీగా గెటింగ్ కావడానికి ఛాన్స్ ఉంది. రెగ్యులర్గా క్లాసెస్ వింటూ ఎగ్జామ్స్ రాస్తూ ప్రాక్టీస్ చేస్తూ బిట్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనకి సిలబస్ అనేది కూడా రివిజన్ అయిపోతుంటది, మనము ఈజీగా చేయగలుగుతాం. ఇదంతా కూడా ఒకటేసారి అవ్వాలంటే అవ్వదు, డైలీ కొంచెం డైలీ కొంచెం నేర్చుకుంటూ ఉంటుంటే అవుతుంది. సో మీరు మన యొక్క యూఎఫ్జే నుండి పబ్లికేషన్ నుండి మనం అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి బుక్ కూడా రిలీజ్ చేసాము, జీడీ అండ్ ట్రేడ్స్మెన్ సంబంధించినటువంటిది. ఇది ఇంగ్లీష్ తెలుగు రెండు లాంగ్వేజ్ లో క్వశ్చన్ అనేది ఇంగ్లీష్ తెలుగు రెండు లాంగ్వేజ్ లో ఉంటుంది అన్నట్టు. అండ్ మ్యాథ్స్ ప్రతి క్వశ్చన్ కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇందులో అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే లాస్ట్ టైం మనకు 2024 లో జరిగినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్జామ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అయితే ప్రాపర్ గా అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఓకే, 2024 జస్ట్ రీసెంట్ గా ఏదైతే సెలెక్ట్ అయిపోయారు కదా వాళ్ళ ఎగ్జామినేషన్స్ కూడా మనం ఇచ్చాము అప్డేటెడ్ గా. సో ఇప్పుడు వచ్చే బుక్స్ అన్ని కూడా మనకి ఇది వచ్చేసి రెగ్యులర్ గా 600 ఉంటే ఇప్పుడు మీకు 499 రూపీస్ కి మనకి ఇది ఇక్కడ ఈ బుక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే ఇంటి దగ్గర ఉండి మేము కోచింగ్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, మేము సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము డిగ్రీ కాలేజెస్ ఇంకా ఇలా ఇలా చాలా అన్ని రీజన్స్ ఉంటాయి, జాబ్ చేస్తుంటారు, వీళ్ళందరూ కూడా పాసిబిలిటీ ఉండదు కనుక సో ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా సో ఎవరైతే మీరు మన యొక్క యూఎఫ్జే యాప్లో ఆన్లైన్ క్లాసెస్ అయితే తీసుకొని మీరు ప్రిపేర్ అయినా కానీ ఈజీగా గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు.
అక్కడ కూడా మంచి స్కోర్ వస్తుంది. ఆ బుక్ ప్లేస్ ఈ బుక్ ఇప్పుడు నేను చెప్పినటువంటి బుక్ ప్లేస్ ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటే మీకు చాలా బెటర్గా మంచి స్కోర్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అలా చాలా మందికి వచ్చింది మంచి స్కోర్ లాస్ట్ టైం, ఈసారి కూడా. సో మీరు ఇంకా ఒక టైం టేబుల్ అనేది వేసుకోండి, ఒక ప్రణాళిక అనేది ఉండాలి ఖచ్చితంగా. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. ఎందుకంటే ఒక షెడ్యూల్ అనేది ఉండాలి మీకు. ఫర్ ఎగ్జాంపుల్ జీకే అనేది ఉందనుకోండి, జీకే మన క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేము. సైన్స్ అనేది లిమిటెడ్ సబ్జెక్ట్ నుంచి వస్తుంది. జీకే అనేది కరెంట్ అఫైర్స్ కూడా అడుగుతున్నారు, మీకు తెలుసలేదు. జనరల్ డ్యూటీకి సంబంధించింది కానీ ఇంకా వేరే వేటికైనా కానీ ఆర్మీలో కూడా కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకొని కూడా క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్ మన బుక్ కనుక ఒకవేళ ఎవరైనా తీసుకుని ఉంటే అందులో కూడా ఒకసారి గమనించండి. 2024లో పేపర్ అనేది స్టాండర్డ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకే చూస్తే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ మ్యాథ్స్ వచ్చేసి ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ ఉంటారో ఖచ్చితంగా మీరు మ్యాథ్స్ నేర్చుకోవాల్సిందే. చాలా మంది మిస్టేక్ చేసేది కూడా ఇక్కడే మిస్టేక్ చేస్తున్నారు. ఇక్కడే మ్యాథ్స్ రాదు కదా నేను జీకే జిఎస్ నేర్చుకుంటాను అక్కడ సరిపోతుందండి. జీకే జిఎస్ చేస్తే నీకు ఇది 30 క్వశ్చన్స్ కరెక్ట్ వస్తాయి. 30కి మనం 100% అక్కడ ఎగ్జామినేషన్ 30 చేస్తామని గ్యారంటీ లేదు. సో ఒక 20 వరకు కరెక్ట్ అవుతాయి అనుకున్నా, లేదా 22, 27 అట్లా అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అక్కడైనా 30 రావట్లేదు, మనకు హోప్స్ అన్ని తక్కువగా ఉంటాయి. సో 30కి 30 కరెక్ట్ అవ్వదు కదా. సో కాబట్టి నేను అలా చెప్తున్నాను. సో మ్యాథమెటిక్స్ పరంగా తీసుకుంటే ఒక అర్థమెటిక్ 15 ఉంటాయి, రీజనింగ్ ఒక 5 క్వశ్చన్స్ ఉంటాయి. రీజనింగ్ 5కి 5 మీరు కరెక్ట్ చేస్తేనే జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అర్థమెటిక్ కనుక మీరు కనీసం ఒక 8 క్వశ్చన్స్ మీరు కరెక్ట్గా చేయగలిగితే మీకు మంచిగా ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు 100% మ్యాథ్స్ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మ్యాథ్స్ ఉంటేనే మీకు ఎక్కువగా స్కోర్ రావడానికి ఛాన్స్ ఉంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేసింది ఏంటంటే, సో మీరు ఒక షెడ్యూల్ అనేది ఉండాలి, ఒక ప్రణాళిక అనేది లేకపోతే ఖచ్చితంగా ఏదైనా కానీ అంతే, ఏదైనా కానీ మనకి ఫ్లాప్ అయిపోతాం. ఓకేనా? సో మనము ఒక షెడ్యూల్ అనేది వేసుకోవాలి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది చదవాలి, ఇది చదవాలి, ఇవి నిండి స్కోర్, దీనికి ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా ఒక డిసైడ్ చేసుకోవాలి. లేదు మీరే ఒక టైం టేబుల్ చెప్పండి అన్న కానీ అది నా వేలో నేను అందరికి ఉపయోగపడే విధంగా, స్టూడెంట్స్ అందరికీ కూడా సెట్ అయ్యే విధంగా నేను ఒక ప్రణాళిక వేసి మీకు టెలిగ్రామ్లో కానీ పోస్ట్ చేస్తాను. నేను అది చూసుకోవచ్చు, మీరు ఆ చార్ట్ చూసుకొని ఒకసారి డిసైడ్ అవ్వచ్చు. ఓకేనా? సో ఎగ్జామినేషన్ వచ్చేసి మే ఎండింగ్ అండ్ జూన్లో సెకండ్ వీక్ అలా ఉండే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ ఎగ్జామ్స్ అప్డేట్ కూడా నేనైతే తొందరలో మీకైతే ఇస్తాను. ఓకేనా? సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము రెగ్యులర్ గా ఏదైతే యాప్ లో క్లాసెస్ కానీ ఏదైతే ఉండడం జరిగిందో మీకు ఇక్కడ క్లాసెస్ టెస్ట్లు కూడా మీకు ఏదైతే తెలుగు మీడియం కంటెంట్ అయితే టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నామో రెగ్యులర్ గా అవుతూనే ఉన్నాయి. మీ మెటీరియల్ కూడా మీకైతే జీకే మెటీరియల్ కూడా ఒక స్టాండర్డ్ మెటీరియల్ కూడా అది మనం రెడీ చేస్తున్నాము, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాము, అది చూసుకోవచ్చు. సో ఇలా మీరైతే యాప్లో క్లాసెస్ తీసుకున్న వాళ్ళు రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి, మీరు క్లాసెస్ అన్ని చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, అండ్ లిఫ్ట్ చేయకపోయినా కాల్ మిస్డ్ కాల్ ఉన్నా కానీ కాల్ బ్యాక్ చేస్తుంటాము. ఓకేనా? లేదా వాట్సాప్ చేయండి. అండ్ బుక్ కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆఫ్లైన్ కోచింగ్కి రావాలంటే మీరు ముందే కాల్ చేయండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు మీకు షెడ్యూల్స్ అయితే ఉంటాయి. Daily morning classes, ground exam, study hours ఇలా ప్రతిదీ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఎనీవే అన్ని విధాలుగా మా నుంచి అయితే మీకు సపోర్ట్ ఉంటుంది. మేము చెప్పేటువంటి చిన్న చిన్న పాయింట్స్ మీరు నోట్ చేసుకొని అక్కడ మీకు ఎక్కడైతే మిస్టేక్ ఉంది మీరు చేస్తున్నారా లేదా అది అన్ని చూసుకొని మీరు ముందుకైతే వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, 100% చెప్తున్నాం. ఓకేనా? So okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.